తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ బహుజనుల గొంతుక, భవిష్యత్ తెలంగాణ దిక్సూచి శ్రీమతి కల్వకుంట్ల కవితమ్మ గారు జాగృతి జనం బాట పేరుతో ఈ నెల ఇరవై ఐదు నుండి, అంటే రేపటి నుండి ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల ప్రజలను, అంటే మేధావులతో సమాలోచన, ప్రజలతో మమేకమనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని నాలుగు నెలల పాటు తెలంగాణ వ్యాప్తంగా పర్యటించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని పూనుకున్నారు. రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి మొట్టమొదట నిజామాబాద్ జిల్లా పర్యటన ప్రారంభిస్తారు. ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు, అంటే రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు నిజామాబాదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహబూబ్ నగర్, ముప్పై ఒకటి అలాగే వచ్చే నెల ఒకటో తారీఖు కరీంనగర్, ఇలా ప్రతి జిల్లాకు రెండు రోజుల చొప్పున పర్యటనలు చేసి ప్రజలందరితో సమాలోచన చేసి భవిష్యత్ కర్తవ్యాన్ని ప్రజల ఆమోదంతో ముందుకు పోయేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్ణయించుకొని బయలుదేరారు. ఈ కార్యక్రమంలో ప్రతి జాగృతి కార్యకర్త, ప్రధానంగా రాష్ట్ర కమిటీ, రాష్ట్ర అనుబంధ సంఘాల నాయకులు, జిల్లా అధ్యక్షులు, అలాగే వారి అనుబంధ సంఘాల కమిటీలన్నీ కూడా ఈ ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యమై విజయవంతం చేయవలసిందిగా నేను ప్రత్యేకంగా అందరినీ కూడా కోరుతా ఉన్నా. మొదటి రోజు రేపు అన్ని రాష్ట్ర అనుబంధ సంఘాల కమిటీలు, అలాగే పార్టీ మన జాగృతి ప్రధాన కమిటీ నాయకులంతా కూడా ఉదయం ఎనిమిదిన్నర గంటలకే అమరవీరుల స్తూపాన్ని చేరుకొని మరి మొదటి కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేయాలని చెప్పేసి మరోసారి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల సమస్యలను పట్టించుకుంటున్నటువంటి పాపాన పోలేదు. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తన పదవిని కాపాడుకోవడానికి కేంద్ర నాయకత్వంతో రాయబారాలు చేస్తూ రాష్ట్రంలో ఇవ్వాల్సినటువంటి సమయం అంతా కూడా వృధా చేసి ఈ రెండు సంవత్సరాల కాలంలో సుమారు అరవై అరవై సార్లు ఢిల్లీకి వెళ్ళి తన పదవిని కాపాడుకునేటువంటి పనిలో తప్ప ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాధల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం చొరవ చూపుతున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు.
అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా తనకున్నటువంటి అవకాశాన్ని, సమయాన్ని ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీయవలసినటువంటి బాధ్యతను కూడా సంపూర్ణంగా నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి కూడా తెలంగాణలో కనిపించడం లేదు. అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వము వాళ్లకు తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది ఎంపీలను, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కూడా గెలిపించి అప్పగించినా కూడా ఒక్క రూపాయి ఇప్పటి వరకు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కానీ తనకు ఎటువంటి పార్టీ లేకపోయినా, తనకు ఎటువంటి ప్రభుత్వపరమైన బాధ్యతలు లేకపోయినా ఒక ప్రత్యేకమైన జాగృతి సంస్థ ద్వారా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు చేయాలనేటువంటిది లక్ష్యంతో ప్రతి సమస్య పరిష్కారం కోసం పోరాటం చేస్తున్నారు తెలంగాణలో. అంటే ఒక జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ గారు తప్ప మరెవరు లేరు అని ఇలా యావత్ తెలంగాణ సమాజం గుర్తిస్తున్నది. ప్రజల గొంతుకగా, బహుజనుల గొంతుకగా, బీసీల గొంతుకగా, ఎస్సీల గొంతుకగా, ఎస్టీల గొంతుకగా తెలంగాణ ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మొక్కబోని పట్టుదలతో కృషి చేస్తున్నటువంటి కవితమ్మ గారు ఇవాళ మరింత బాధ్యతలను మీద వేసుకొని నాలుగు నెలల పాటు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలను తిరిగి ఆ జిల్లాల్లో ఉన్న అన్ని సమస్యలను సమీకరించి, క్రోడీకరించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా యావత్ సమాజాన్ని తీర్చిదిద్దేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ జాగృతి జనం బాట కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. దీనికి మేధావులు, యువకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.